హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 60. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాఖీ ప్రతాప్ ఇద్దరు బెటాలియన్ని తీసుకుని అవినాష్ ఫోన్ సిగ్నల్స్ ఏ టవర్ నుంచి వచ్చాయో తెలుసుకుని ఆ టవర్ ఉన్న లొకేషన్కి చేరుకున్నారు. ఆ ఊర్లో ఎవ్వరూ పెద్దగా కనిపించకపోయేసరికి ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి రక్ష గురించి ఆలోచిస్తూ టెన్షన్ తట్టుకోలేక సిగరెట్ తీసుకుంటూ, ఏంటి భయ్యా ఊర్లో పెద్దగా ఎవరూ కనిపించట్లేదు అడిగాడు రాఖీ సిగరెట్ స్మోక్ చేస్తూ. ఆ కొట్టు అతను భయం భయంగా రాఖీ వైపు చూస్తూ, ఈ ఊర్లో ఎవరుంటారు సార్, ఇది చాలా చిన్న పల్లెటూరు. అందరూ తెల్లవారితే పొలాలకు వెళ్ళిపోయే ఆడవాళ్ళు, కూలి పనులకు వెళ్ళిపోయే మగవాళ్ళు, చిన్నపిల్లలందరూ స్కూళ్ళకు పోతారు. ఇళ్లల్లో తాతలు నానమ్మలు మాత్రమే కనపడుతూ ఉంటారు. అయినా ఏంటి సార్ ఇంతమంది వచ్చారు? పైగా చూస్తుంటే పోలీస్ ఆఫీసర్ లాగా ఉన్నారు. ఏమైంది సార్, మా ఊరికి ఎందుకు వచ్చారు? భయపడుతూ అడుగుతున్నాడు ఆ కిరాణా కొట్టతను. చెప్తాను కానీ మీ ఊర్లో ఎవరైనా కొత్తగా దిగారా? నాకేం తెలుస్తుంది సార్, ఉదయం 9-10 దాకా జనమంతా కిలకిలా తిరుగుతూ ఉంటారు. పనులకు పోయే ఆడవాళ్ళు, స్కూళ్ళకు పోయే పిల్లలు, బస్సులు, ఆటోలు. మళ్ళీ తిరిగి 4 దాకా ఊర్లో సందడే ఉండదు. పోనీ 10 తర్వాత ఎవరైనా కొత్త వాళ్ళు మీ ఊర్లో కొంచెం బలంగా ఉన్న మగవాళ్ళు ఎవరైనా అటు ఇటు తిరగడం గమనించావా? లేదు సార్, అలాంటి వాళ్ళని నేను ఎవరినీ చూడలేదు. ఇదిగో చూడు, మీ ఊర్లోకి కొంతమంది క్రిమినల్స్ ఎంటర్ అయ్యారు. ఎప్పుడు ఎవరి ఇంట్లోకి వెళ్తారో ఎవరికీ తెలియదు. కానీ ఏ ఇంట్లోకి వెళ్తారో ఆ ఇంట్లో ఉండే వాళ్ళ ప్రాణాలను మాత్రం తీయకుండా వదిలిపెట్టడు. ఈ ఊరు మొత్తానికి నీది ఒక్కటే కిరాణా కొట్టనుకుంటా. బాగా గుర్తు తెచ్చుకుని చెప్పు. పొద్దున్నుంచి ఎవరైనా సిగరెట్ కొనుక్కోవడానికి కానీ పాన్ పరాగ్ కొనుక్కోవడానికి కానీ వచ్చారేమో ఆలోచించు అంటూ రాఖీ అతనికి చెప్పవలసిందంతా చెప్పి హెచ్చరించి తిరిగి ప్రతాప్ దగ్గరికి వచ్చి, ప్రతాప్, మనం వాళ్ళని చుట్టుముట్టి అటాక్ చేయాలి, లేకపోతే ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవడానికి ఎవరినైనా చంపగలరు.
అవును సార్, మీరు చెప్తోంది నిజమే. కానీ సార్, ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు. ఇది అసలు ఊరేనా? ఇలాంటి మారుమూల పల్లెటూరులో వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఎలా తెలుసుకుంటాం? అక్కడంతా పరిశీలనగా చూస్తూ అంటున్నాడు ప్రతాప్. ఏదో ఒక క్లూ ఖచ్చితంగా దొరుకుతుంది ప్రతాప్. ఈ ఊరు చాలా చిన్నది. వాళ్ళని పట్టుకోవడానికి పెద్ద టైం ఏమీ పట్టదు. ప్రతి వీధి, ప్రతి సందు బెటాలియన్ తీసుకుని వెళ్ళి సెర్చ్ చెయ్యి. ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే కస్టడీలోకి తీసుకో. సార్, సార్ వెళ్తున్న రాఖీ ప్రతాప్కి వినిపించేలాగా అరుస్తున్నాడు కిరాణా కొట్టతను. రాఖీ తిరిగి అతని దగ్గరికి వెళ్ళగానే, సార్, బాగా ఆలోచిస్తే గుర్తొస్తోంది. ఈ ఊర్లో మునుసుబ్బు గారి తోటలో ఉన్న గెస్ట్ హౌస్లో నలుగురు కుర్రాళ్ళు దిగారు. ఊరికి చివర సింగిల్గా ఉంటుంది బిల్డింగ్. చుట్టుపక్కల ఎక్కడా ఇల్లు ఉండవు. ఊరికి చివర ఉండడం వల్ల జనసంచారం కూడా తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఒకవేళ మీరు వెతుకుతున్న వాళ్ళేమో అన్నాడు కిరాణా కొట్టతను భయంగా మాట్లాడుతూ. రాఖీ ఒక్క నిమిషం ఆలోచించి, ఊరు చివర ఉండే బంగ్లా గురించి నీకెలా తెలుసు? పైగా నలుగురు కుర్రాళ్ళు అని చెప్తున్నావు, నిజం చెప్పు గద్దిస్తూ అడిగాడు రాఖీ. రోజు రచ్చబండ దగ్గర ఊరు పెద్దలందరూ చేరి ఒక గంట 2 గంటలు మాట్లాడుకుంటాం సార్. ఈరోజు మునుసుబ్బు గారి మాటలు వింటుంటే నాకు అర్థమయ్యింది ఆయన పెంట్ హౌస్లో ఎవరో దిగారని. అంతకు మించి నాకేం తెలియదు సార్, చేతులెత్తి దండం పెడుతూ వణికిపోతూ అంటున్నాడు కొట్టతను. అతని కళ్ళల్లో భయం, మాటల్లో నిజాయితీ తెలుస్తూనే ఉంది రాఖీకి. It's okay, భయపడకు. మీ మునుసుబ్బు గారి ఇల్లు ఎక్కడ ఉందో మాకు చూపిస్తావా? కొట్టతను మునుసుబ్బు గారి ఇంటికి తీసుకువెళ్ళగానే ఆయనతో మాట్లాడి అవినాష్ ఫోటో చూపించి, ఇతనేనా మీ ఇంట్లో రెంట్కి దిగింది అడిగాడు రాఖీ. కాదు బాబు, ఇతను కాదు. రాఖీ ఒక 2 మినిట్స్ ఆలోచించి సర్పిని ఇంటి దగ్గర సేల్స్ బాయ్ గెటప్లో తిరిగిన నాగేష్ అనుచరుల ఫోటోలను ఒక్కొక్కటిగా చూపిస్తున్నాడు. ఇతను కాదు బాబు, పోనీ ఇది చూడండి, ఇతనా అంటూ 4-5 ఫోటోలు చూపిస్తుంటే ఒక ఫోటోని గుర్తుపట్టి, హా ఇదిగో ఇతనే బాబు, ఇతనే. ఏమైంది బాబు, ఎందుకు వాళ్ళ డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటున్నారు? ఆ పోలీస్ వాళ్ళని వాళ్ళ చేతుల్లో ఉన్న గన్స్ని చూస్తూ కొంచెం భయంగానే అడుగుతున్నాడు మునుసుబ్బు గారు. అదంతా మీకు తర్వాత చెప్తాను. మీ పెంట్ హౌస్ ఎక్కడ ఉందో నాకు వెంటనే తెలియాలి.
పదండి నాతో అంటూ మునుసుబు గారిని తీసుకుని ముందుకు కదిలారు రాఖీ ప్రతాప్. మునుసుబు ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. తన చుట్టూ ఉన్న పోలీసు వాళ్లను, వాళ్ళ చేతుల్లో ఉన్న గన్స్ని చూస్తుంటే మాట రావట్లేదు. దారి చూపిస్తూ కిక్కురు మనకుండా కూర్చున్నాడు. అవినాష్ మీద మీదకి వస్తుంటే రక్ష ఒక్క నిమిషం తనని తాను తమాయించుకుని తన కరాటీ స్కిల్స్ అన్నీ యూస్ చేసుకుంటూ అవినాష్ని ఆపడానికి ట్రై చేస్తోంది. కానీ రక్ష డ్రగ్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండడం వల్ల తనకి స్ట్రెంగ్త్ సరిపోవడం లేదు. అవినాష్ని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టంగా అనిపిస్తోంది. అవినాష్ ఒంటి నిండా లెక్కలేనన్ని గాయాలైనా కూడా అంత స్ట్రెంగ్త్గా ఎలా ఉన్నాడో రక్షకి అర్థం కావట్లేదు. ఆ రూమ్లో నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు. అవినాష్ని కంట్రోల్ చేయడం తన వల్ల కాదని తెలిసిపోతోంది. తప్పించుకోవడానికి ట్రై చేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ, మరొక వైపు అవినాష్ని బ్రతిమలాడుతూ తలుపులు ఎంత కొట్టినా వాళ్ళు తలుపు తీయట్లేదు. అవి ప్లీజ్ నన్ను వదిలేయరా, నీకు దండం పెడతాను. ఇద్దరం కలిసి పెరిగాము, నీకు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చిందిరా ఏడుస్తూ అంటోంది రక్ష. అస్సలు వదలను, దండం పెట్టడం కాదు, దగ్గరికి వచ్చి కౌగలించుకో. నాకు నీ మీద ఎప్పుడూ అదే ధ్యాస ఉండేది. ఈ ఛాన్స్ కోసం పరితపిస్తూ ఉన్నాను, అస్సలు వదిలిపెట్టను అంటూ రక్షాని గట్టిగా పట్టుకున్నాడు అవినాష్. అవినాష్ని విడిపించుకోవడానికి తన శక్తి సరిపోవట్లేదు. ఏడుస్తూ గింజుకుంటోంది. అవినాష్ తాను వేసుకున్న చుడీదార్ని బలంగా పట్టుకుని చింపడం మొదలుపెట్టాడు. రక్షాకి నరాలు తెగిపోతున్నట్లు అనిపిస్తోంది. అతని కౌగిలిలో నుంచి విడిపించుకోలేక నరకం అనుభవిస్తోంది. అవినాష్ వెకిలిగా నవ్వుతూ తన అణు అణువుని స్పృశిస్తూ మరింత గట్టిగా హత్తుకుంటుంటే తేళ్ళు జర్రులు పాకుతున్నట్లు అనిపిస్తోంది. రక్ష గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అవినాష్ని విడిపించుకోలేక గట్టిగా కొరికేసింది. అవినాష్ గావు కేకలు పెడుతూ రక్షాని విదిలించి లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి రక్ష తిరుగుతూ వెళ్ళి కింద పడింది. నోట్లో నుంచి బడబడా బ్లడ్ వస్తోంది రక్షాకి. కళ్ళల్లో నుంచి కన్నీళ్లు అదే పనిగా వస్తున్నాయి. అవినాష్ పశుత్వాన్ని తట్టుకోలేకపోతోంది. ఎటు పారిపోదామన్నా అవకాశం లేదు. తను లేచి నిలబడే ప్రయత్నం చేసేలోపే పశువులాగా తన మీదకి వచ్చి తన కాళ్ళు పట్టుకుని బరబరా లాగుతున్నాడు. వదులు వదులు గింజుకుంటూ కాళ్లతో తంతోంది రక్ష.
అయినా అస్సలు వదలకుండా ఎంత ఏడుస్తున్నా పట్టించుకోకుండా రక్ష వేసుకున్న ప్యాంట్ని కిందకి గుంజడం మొదలుపెట్టాడు. అవినాష్ తన ఒంటి మీద బట్టలు తీసి పక్కన పడేసి రక్ష పై పైకి వస్తున్నాడు. అవినాష్ ఒళ్ళంతా గోర్లతో రక్కేస్తోంది రక్ష. అయినా అస్సలు నొప్పే లేనట్లు వెకిలిగా నవ్వుతున్నాడు. రక్ష ఒంటి మీద బట్టలు బలంగా పట్టుకుని లాగేస్తున్నాడు. రక్ష అరిచే అరుపులకి ఆ రూమ్ అంతా రీసౌండ్ వస్తోంది. అవినాష్ని తోస్తూ ఎంత పరిగెట్టినా మృగంలాగా వెంటపడుతూ ఎత్తుకుని తీసుకువెళ్ళి బెడ్ మీద పడేశాడు. గొంతు ఆర్చుకుపోతోంది రక్షకు అరిచి అరిచి. ఒళ్ళంతా దెబ్బలు. అవినాష్ రక్షాని లొంగదీసుకునేందుకు పిచ్చ కొట్టుడు కొట్టాడు. అవి నీకు దండం పెడతాన్రా, వదిలేయరా కన్నీళ్లు కారుస్తూ అంటోంది రక్ష. అయినా వాడి మనసు కరగట్లేదు. కామంతో కళ్ళు మూసుకుపోయాయి. పశువులాగా ప్రవర్తిస్తున్నాడు. గింజుకుంటున్న రక్ష జుట్టు పట్టుకుని పైకి లాగుతూ మెడ వంపులలో ముద్దులు పెడుతుంటే రక్ష ప్రాణం పోతున్నట్లు అనిపిస్తోంది. సహకరించకపోయేసరికి ఇష్టం వచ్చినట్లు ఎక్కడ పడితే అక్కడ కొట్టేస్తున్నాడు. రక్షకి కళ్ళు తిరుగుతున్నాయి. అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్నట్లు అనిపిస్తోంది. తనని తాను కాపాడుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తోంది. కంటి చూపు మసకబారుతోంది. రూమంతా పరిశీలనగా చూస్తే అక్కడ టీపాయ్ మీద పెట్టిన ఆల్కహాల్ బాటిల్స్ తనకి కనిపిస్తున్నాయి. అవినాష్ని విడిపించుకోవడానికి సర్వశక్తులా ప్రయత్నిస్తూ మరొక్కసారి రక్తం వచ్చేలాగా గట్టిగా కొరికేసింది. ఆహ్ అని అవినాష్ పిచ్చి పిచ్చిగా అరుస్తూ కొంచెం వెనక్కి తగ్గగానే తన బలమంతా ఉపయోగించి వాడిని ఒక్కసారిగా పక్కకు తోసి వడివడిగా పరిగెట్టింది. ఎక్కడికి పోతావే? ఈరోజు నీ జీవితం సర్వనాశనం చెయ్యకుండా వదిలిపెట్టను. నీకు స్పృహ ఉండగా నిన్ను అనుభవించాలనుకున్నాను, కానీ అది సాధ్యం కాదని అర్థమైపోతోంది. ఇంకా నీకు డ్రగ్ ఇవ్వక తప్పదు అంటూ అవినాష్ ఒక కబోర్డ్లో నుంచి ఇంజెక్షన్ తీసి రక్ష వైపు స్పీడ్గా వస్తున్నాడు. రక్ష తన చేతిలో ఆల్కహాల్ బాటిల్ వెనకగా పెట్టుకుని, అవి ఇప్పటికైనా నా మాట విను, నన్ను వదిలే, లేకపోతే నిన్ను చంపేస్తాను ఏడుస్తూ అంటోంది. ఏంటే వదిలేసేది? ఈరోజు నీ అణువణువు నేను అనుభవించి తీరాల్సిందే. ఇది నా 10 ఏళ్ల కోరిక, ఈరోజు తీరబోతోంది. నువ్వు నన్ను చంపడం కాదు, నా పని అయ్యాక నేనే నిన్ను చిత్రవద చేసి చంపేస్తాను అంటూ ఇంజెక్షన్ పట్టుకుని రక్ష వైపుకి వస్తున్నాడు. అవి వద్దు అవి వెకిలిగా నవ్వుతున్నాడు అవినాష్. అవి వద్దు ఏడుస్తూ తన నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ అటూ ఇటూ కదులుతోంది రక్ష.
అవినాష్ రక్ష కదులుతూ ఉండడంతో విసుగ్గా చూస్తూ లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. విసురుగా వెళ్ళి కింద పడింది రక్ష. తన చేతిలో ఉన్న ఆల్కహాల్ బాటిల్ పగిలిపోయింది. రక్ష చేతిలో గాజు పెంకులు దిగబడ్డాయి. బాధతో గట్టి గట్టిగా అరుస్తోంది. ఏంటే దానితో పొడిచి చంపేస్తావా నన్ను? నవ్వుతూ గింజుకుంటూ అవినాష్ నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తున్న రక్ష కాలు బరబరా లాగి బలంగా పట్టుకుని విచక్షణ అనేదే లేకుండా తొడపై బలంగా ఇంజెక్షన్ పొడిచి తన దగ్గర ఉన్న డ్రగ్ని ఇంజెక్ట్ చేశాడు. రక్ష బాధ భరించలేక నరాలు తెగిపోతున్నట్లు అరుస్తోంది. రక్ష బాధని చూసి పైశాచిక ఆనందాన్ని పొందుతూ, ఇప్పుడు నువ్వు నా నుంచి పారిపోవాలన్నా పారిపోలేవు. నా ఇష్టం వచ్చినంతసేపు నేను సర్వ సుఖాలు అనుభవిస్తాను అంటూ వెకిలిగా నవ్వుతున్నాడు అవినాష్. రక్ష కళ్ళు మసకబారుతున్నాయి. అస్పష్టంగా కనిపిస్తున్నాయి తన పరిసరాలు అన్నీ. తనకి స్పృహ కోల్పోతోందని, తను అన్కాన్షియస్ అయిపోతున్నాను అని రక్షకి తెలుస్తోంది. అవినాష్ తనపై పడి అణువణువు ఆక్రమిస్తున్నాడు. రక్ష తన చేతితో తడుముతూ సగం పగిలిన ఆల్కహాల్ బాటిల్ తీసుకుని తన శక్తి అంతా ఉపయోగించి అవినాష్ వెన్నులోకి బలంగా పొడిచేసింది. ఆ సీసా ఆల్మోస్ట్ అవినాష్ వెన్నులోకి దిగబడిపోయింది. అంతా రక్తమయం. రక్షకి స్పృహ తప్పిపోతోంది. వాడిని పక్కకు తొయ్యడానికి తన శక్తి సరిపోవట్లేదు. ఎలాగోలాగా వాడిని చిన్నగా పక్కకు నెట్టి తడబడుతూ తడబడుతూ నడుస్తూ బెడ్ మీద పడిపోయింది. అవినాష్ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. వెన్నులో పొడి చేయడం వల్ల లేచి నడవలేకపోతున్నాడు. వాడి అరుపులతో రూమ్ అంతా రీసౌండ్ వస్తోంది. బయట కాపలాగా ఉన్నవాళ్ళు అవినాష్ అరుపులు వింటూ, అదేంట్రా సార్ అరుస్తున్నారు? సరసం మరీ ఎక్కువైందేమోరా. ఇప్పటి వరకు ఆ అమ్మాయి అరుపులు వినిపించాయి. ఇప్పుడు ఆ అమ్మాయి కోఆపరేట్ చేస్తుంటే మన సార్ ఆనందంతో అరుస్తున్నాడేమో నవ్వుతూ అన్నాడు ఇంకొకడు. అవినాష్ నొప్పి భరించలేక గట్టి గట్టిగా గావు కేకలు పెడుతున్నాడు. రక్ష స్పృహ కోల్పోయింది. మంచం మీద చలనం లేకుండా పడి ఉంది. గుమ్మం బయట కాపలా కాస్తున్న అవినాష్ అనుచరులు వాళ్ళల్లో వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అబ్బా, సారు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నట్లున్నాడ్రా.
ఆ అమ్మాయి కోఆపరేట్ చేస్తూ ఉందేమో, అందుకే ఆనందంతో సారు అలా అరుస్తున్నాడు. ఎలాగో ఈరోజు ఆ అమ్మాయిని చంపేస్తారు, అందుకనే సార్ మనకి కూడా ఒక ఛాన్స్ ఇస్తాను అన్నారు. పిల్ల చూస్తే రబ్బరు బొమ్మలాగా ఎంత అందంగా ఉందిరా. అలాంటి పిల్లతో ఒక్కసారైనా అలాంటి అనుభవం చాలు మనకి అనుకుంటూ స్మోక్ చేస్తున్నారు ఆ రూమ్కి కాస్త దూరంలో. ఓరేయ్, అయితే ఇక్కడ ఒక 4-5 రోజులు ఉండి ఆ అమ్మాయితో ఎంజాయ్ చేద్దామా? అంత సీన్ లేదురా, ఈరోజే ఏం జరిగినా ఈరోజు సాయంత్రానికి కథ ముగిసిపోవాలి. ఆ అమ్మాయిని మట్టిలో కప్పెట్టేయాలి. ఈ పని పూర్తి చేసుకుని మనం గుట్టు చప్పుడు కాకుండా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవాలి. కొన్ని రోజులు అసలు మనం బయటికి రాకూడదు. మనం ఎక్కడ ఉన్నాం, ఏం చేస్తున్నాం, మన ఆచూకీ ఎవరికీ తెలియకూడదు. ఇంకా అవినాష్ సార్ అయితే విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఈవినింగ్ ఫ్లైట్. ఈలోపే ఆ అమ్మాయితో మనం ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఆ అమ్మాయితో ఎంజాయ్ చేయడం అటుంచు, ఇందాకటి నుంచి ఆ అమ్మాయి మాట కొంచెం కూడా వినిపించట్లేదు. నాకెందుకనో అనుమానంగా ఉంది. ఇప్పటి వరకు ఆ అమ్మాయి అరుపులు వినిపించాయి, ఇప్పుడేంటి మన సాబ్ అరుపులే వినిపిస్తున్నాయి. కొంపతీసి సార్ని ఆ అమ్మాయి ఏమైనా చేసిందేమో. ఏరా, మన సార్ ముందు ఆ అమ్మాయి ఎంతమంది ఆడపిల్లల్ని ఒంటరిగా ఇతగాడు లొంగదీసుకోలేదు. ఎంత గోల చేసినా వదిలిపెడతాడా? కన్ను పడిందంటే మసైపోవాల్సిందే. అంతేలే మామా, నిజమే. చిన్న పిల్లలనైనా అస్సలు కనికరించి వదలడు. ఈరోజు ఏకంగా జాక్పాట్ దొరికింది, ఎందుకు వదులుతాడు? కానీ సార్ని ఎప్పుడూ ఇంత కోపంగా చూడలేదు. మరీ తండ్రి చనిపోయాడు కదరా, ఆ కోపం మొత్తం ఈ అమ్మాయి మీద చూపిస్తున్నాడు. నరకం చూపించి ఉంటాడు తనకి. ఏరా, నీ మాటల్లో జాలి తెలుస్తోంది. అయితే సార్ తర్వాత నువ్వు గదిలోకి వెళ్ళవా? ఎందుకు వెళ్ళను, మొదట నేనే వెళ్తాను. మరి ఎందుకురా అప్పటికి నీకేదో జాలి ఉన్నట్లు? అందరం దొంగనా కొడుకులమే. ఇలా వల్గర్గా మాట్లాడుకుంటూ వాళ్ళ ఛాన్స్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు. ఒరే రంగా, రంగా, ఎక్కడ చచ్చావురా, లోపలికి రా. అవినాష్ గొంతు చింపుకుని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఒరేయ్, నిజంగానే సార్కి ఏదో అయినట్లుంది, గట్టిగా అరుస్తున్నాడు, పదరా చూద్దాం అంటూ వాళ్ళందరూ రూమ్ దగ్గరికి వెళ్ళేలోపే రాకీ బెటాలియన్తో సహా అక్కడ దిగాడు. ఆ బిల్డింగ్ మొత్తం చుట్టుముట్టాడు. హారన్ సౌండ్ వినిపించగానే అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది వాళ్ళని ఆర్మీ బెటాలియన్ చుట్టుముట్టింది అని. ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ అవినాష్ గురించి పట్టించుకోకుండా ఎవరి దారిన వారు తప్పించుకోవడానికి చూస్తున్నారు.
చూస్తూ ఉండగానే బెటాలియన్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయింది. కనిపించిన వాడిని కనిపించినట్లు షూట్ చేస్తున్నారు. కొంతమంది రౌడీలు బెటాలియన్ మీద అటాక్ చేయడానికి వాళ్ళ దగ్గర ఉన్న గన్స్తో ట్రై చేస్తున్నారు. ఒకళ్ళు ఇద్దరూ కాదు, వందల్లో వచ్చిన బెటాలియన్ని చూసి వాళ్ళంతటా వాళ్ళే బెటాలియన్కి లొంగిపోయారు. రాఖీ ఆవేశంగా లోపలికి వచ్చాడు. వాళ్ళందరికీ చెంపలు వాయించేస్తున్నాడు. అసలే మార్నింగ్ నుంచి రక్ష కనిపించలేదన్న ఫ్రస్ట్రేషన్. రక్ష ఏది? సీరియస్గా వాళ్ళని పట్టుకుని అడుగుతున్నాడు. వాళ్ళు నోరు మెదపకపోవడంతో వాళ్ళల్లో ఒకడిని షూట్ చేసి పడేశాడు. బుల్లెట్ గుండెల్లోకి దిగంగానే కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోయాడు అతను. అంతా రక్తమయం. అది చూసిన మిగిలిన వాళ్ళు బిక్క చచ్చిపోయారు. మీకు టైం లేదు, ఓన్లీ 1 మినిట్. ఒకేసారి అడుగుతాను, అడగగానే సమాధానం చెప్పండి, చెప్పకపోతే చచ్చిపోండి. రక్ష ఎక్కడ ఉంది? Your count down start అంటూ రాకీ 1 2 అని అంటూ గన్ లోడ్ చేసుకుంటుంటే వాళ్ళందరూ గజగజ వణికిపోతూ, సార్ నిజం చెప్పేస్తాం సార్, మమ్మల్ని వదిలేయండి అని ప్రాధేయపడుతూ ఆ బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లో చివరగా ఉన్న రూమ్ చూపించారు. అందులో ఉన్నారు సార్ తడబడుతూ చెప్పారు. ఆ రూమ్లో ఎవరెవరు ఉన్నారు? మా సాబ్తో మీరు వెతుకుతున్న ఆ అమ్మాయి ఉంది సార్ అని వాళ్ళు చెప్పగానే రాఖీ కళ్ళల్లో కన్నీళ్ళు. షూట్ దెమ్ ఆల్ అంటూ వాళ్ళందరినీ షూట్ చేయమని ఆర్డర్స్ ఇచ్చి ఆ రూమ్ వైపుకి గన్ పట్టుకుని వెళ్ళాడు. రాకీ ఆర్డర్స్ పాస్ చేసిన ఒకే ఒక్క నిమిషంలో ఆ ఐదుగురిని ఉన్న చోటనే షూట్ చేసి పడేశారు బెటాలియన్ స్టాఫ్. లెక్కలేనన్ని బుల్లెట్స్ వాళ్ళ శరీరాల్లోకి దింపారు. తూట్లు తూట్లు అయిపోయింది వాళ్ళ శరీరం మొత్తం. ఉన్న చోటనే కుప్పకూలిపోయారు. వాళ్ళ తోటి బెటాలియన్ ఆఫీసర్స్ చావుకి కారణమైన వాళ్ళ మరణంతో మిగిలిన ఆఫీసర్స్లో చిన్న ఉత్సాహం. మా స్నేహితుల చావుకి కారణమైన వాళ్ళని అట్లీస్ట్ మేము శిక్షించగలిగాము అన్న తృప్తి మిగిలిన వాళ్ళల్లో కనిపిస్తోంది. కన్నీళ్లతో నివాళులు అర్పించారు వాళ్ళ స్నేహితులకి. ప్రతాప్ రాకీ ఆ రూమ్కి అటూ ఇటూ ఉండి ఏమైనా మాటలు వినిపిస్తాయేమో అని, ఏదైనా శబ్దాలు వినిపిస్తాయేమో అని అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రతాప్, టేక్ కేర్. లోపలికి వెళ్ళగానే వాడు మనపై అటాక్ చేయవచ్చు, లేకపోతే రక్షాని ఏదైనా చెయ్యవచ్చు. చాలా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. Okay sir, okay.
ఎవరో తలుపు దగ్గర ఉన్నారని, లోపలికి ఎవరో ఎంటర్ అయ్యారని అవినాష్కి అర్థమవుతోంది. గుమ్మం బయట మీరు ఉన్నారని నాకు తెలుసు మిస్టర్ రాకీ అలియాస్ రామకృష్ణ. బట్ లోపల నాతో పాటు నీ డార్లింగ్ ఉంది, మర్చిపోవద్దు. దాని గొంతు కోసి చంపుతాను. పంటి బిగువున తన నొప్పి బయటపడకుండా కంట్రోల్ చేసుకుంటూ గంభీరంగా మాట్లాడుతున్నాడు అవినాష్. అవినాష్ మాటలు విని రాఖీ కళ్ళల్లో కన్నీళ్లు. రక్షా పరిస్థితి ఏమిటో తలుచుకుంటే గుండె చెరువైపోతోంది. ఎన్నో ఆపరేషన్స్ ఎంతో అవలీలగా డీల్ చేసిన రాఖీ చేతులు వణుకుతున్నాయి. అవినాష్ అరుపులు వినిపిస్తున్నాయి. రక్షా మాట చిన్నది కూడా వినిపించకపోవడంతో మనసులో డౌట్, తనకేమీ కాలేదు కదా? కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి.
అవినాష్ అన్నంత పని చేస్తాడా? రక్ష ప్రాణాలతో రాఖీకి దక్కుతుందా? సుశీల గారికి తన కొడుకు ఎలాంటివాడో తెలిస్తే ఆవిడ ఎలా రియాక్ట్ అవుతుంది? అసలు ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.